Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. మీలో చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు ఎందుకు వ్లాగ్స్ పోస్ట్ చేయట్లేదు అని. కొద్దిగా ఫీవరిష్గా ఉందండి. మొన్న అమ్మ వాళ్ళని స్టేషన్ దాకా డ్రాప్ చేయడానికని వెళ్ళాను. ఒకేసారి ఎండలో వెళ్ళటానికి ఒక 1 అవర్, మళ్ళీ వాళ్ళని డ్రాప్ చేసి ఇంటికి రావడానికి ఇంకొక 1 అవర్ పడుతుంది మాకు. సో 2 అవర్స్ అట్లాగా ఫుల్గా మధ్యాహ్నం ఎండలో వెళ్ళేసరికి ఎండ దెబ్బ కొట్టినట్టు అనిపించింది అనమాట. అసలు చాలా రోజులు అయిపోయింది నేనైతే మధ్యాహ్నం పూట బయటికి వెళ్ళి. పైగా చల్లగా ఉంటుంది, ఒకేసారి డ్రాస్టిక్ చేంజ్ వచ్చేసింది కదా క్లైమేట్లో. దట్టు నేను ఆఫ్టర్నూన్ వెళ్ళేసరికి అట్లా ఏదో కొంచెం ఫీవరిష్గా అనిపించింది. రథసప్తమి తర్వాత ఎండలు స్టార్ట్ అవుతాయి అని అంటారు. ఎలా ఉంటుందంటే ఆ చేంజ్, లైట్గా ఎండలు అయితే మొదలవుతాయి, కానీ మధ్యాహ్నం ఎండ ఉంటుంది చూసారా, సమ్మర్ లాగే ఉంటుంది ప్రెజెంట్. చలి ఎక్కువ ఉంటే ఎండలు కూడా ఎక్కువ ఉంటాయి అని అంటారు. మరి ఇప్పుడే అలా ఉంటే మేలో ఎలా ఉంటుందో తెలీదు. కొంచెం వేడిగా ఉందని చెప్పి ఏదైనా మజ్జిగ జ్యూస్ తాగితే జలుబు చేసేస్తుంది. జలుబు చేస్తుంది కదా అని ఏదైనా వేడిగా అంటే లైక్ కషాయాలు, సొంటి కాఫీలు అవి తాగితేనేమో వేడి చేసేస్తుంది. ఎలా అసలు ఇంక తప్పదు, ఓన్లీ సొల్యూషన్ is water. మనకి ఏది సెట్ అవుతుందో ఆ ఫ్రూట్స్ తిని చక్కగా వాటర్ తాగితే బాగా హైడ్రేటెడ్గా ఉంటాము అని అనుకుంటాను.
కార చట్నీ చేస్తా.
కార చట్నీయా?
ఆ,
సిద్ధుకి ఇష్టం
దానికోసం చేస్తా కార చట్నీ పనియారం చేస్తా.
పనియారంకి. నువ్వు బాగా చేస్తావు కదా, అందుకని అమ్మ వాళ్ళు ఉన్నారని నీతో చేపిస్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా హౌస్ హెల్పర్ ఉంటుంది కదా, తను కారా చట్నీ చేస్తుంది. అంటే టొమాటో చట్నీ ఉంటుంది, పనియారాలకి బాగుంటుంది అనమాట. తను బాగా చేస్తుంది, అమ్మ వాళ్ళు ఉన్నారని చేపిస్తున్నాను. అయితే ఒక ఫోటో తీయమని చెప్పి అంటుంది, అందరం ఉన్నాం కదా ఒక ఫోటో తీయక్క అని. ఇంతకుముందు ఈ బాక్సెస్ కుక్కర్ మీద పెట్టాను కదా లంచ్ బాక్సెస్. ఎందుకు అంటే లంచ్ బాక్స్ ఎంత నీట్గా కడిగినా సరే కొంచెం స్మెల్ వస్తాయి. అందుకని అలా ఏదైనా సరే హాట్ బాక్స్ కానివ్వండి, లైక్ వాటర్ బాటిల్స్ కొంచెం స్మెల్ వస్తున్నాయి అని అన్నప్పుడు స్టీమ్ చూపించాము అని అంటే స్మెల్ అసలు కంప్లీట్గా పోతుంది. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారేమో అనుకొని చాలామంది కామెంట్ పెడుతున్నారు. యాక్చువల్గా అమ్మ వాళ్ళు ఏంటంటే ఒక ఫంక్షన్ కోసం అని వెళ్ళారు. అది చూసుకొని మళ్ళీ చెన్నై వచ్చేస్తారు, మండే అట్లా వస్తున్నారు. రామేశ్వరానికి పెట్టుకుంటున్నారా?
అవును.
అవును, ఇంకా ఈ చీరలు లేకపోతే తెచ్చుకోండి, వెళ్తున్నారు కదా.
ఇంకా తెచ్చుకుందామని అనుకుంటున్నాను నేను.
అవును, ఇక్కడ కొన్ని చీరలు పెట్టారుగా.
పెట్టానే, ఇక్కడే ఉంచేస్తున్నా.
అవును, ఇక్కడ ఉంచేసేయి. మరి
ఇక్కడ ఉంచేసి ఇగో ఎక్కడ కాసి ఎక్కడికి వెళ్ళినప్పుడు, ట్రిప్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను.
ఆహా, ఇవి మధురైలోనా?
మధురైలు.
ఏది భలే ఉందా చీర చూపించు.
రెండు మధురైలు.
బ్లాక్ది అసలు ఎంత నచ్చిందో ఇది నాకు. నీది అమ్మది చాలా బాగుంది.
అవును, మీ ఇద్దరు మొన్న వేసుకున్నా, భలే ఉన్నాయి.
నాకు ఈ చీర ఉంచెల్లుమా, నేను ఒకసారి కట్టుకుంటాను.
అలాగే ఇది
బ్లాక్ బ్లౌజెస్ ఉంటాయి కదా.
పళ్ళువే ఇలా వచ్చింది.
బార్డర్ వేయించుకున్నావా హ్యాండ్స్కి?
వేసు ఇదిగో అదిగో
ఏది? బాగుంది బాగుంది. ఎంత వేసారు ఈ చీర?
జాకెట్ 1600.
1500.
1600. ఏం సారీ ఇది?
ఏదో
ఊరికే కాటన్ అన్నారా?
కాటనే.
మదురైలోనా? మదురైలో కొన్ని Sarees ఫేమస్. ఏం చీరలో మరి అవి నాకు తెలియదు కానీ
వాళ్ళు మదురై కాటన్ అని ఇచ్చారు.
మదురై కాటన్ చాలా బాగుంది.
ఇది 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 పెద్దమ్మని తీసుకోమన్నానే, ఇది పెద్దమ్మని తీసుకోమంటే నాకు వద్దంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. నాకు ఇది అసలు నేను చూడంగానే వదిలిపెట్టబుద్ధి కాలేదు.
చాలా బాగుంది అసలు. ఇదేంటి ఒకలాంటి బ్రౌన్ కదా, బ్లాక్ కాదు కదా, ఒకలాంటి బ్రౌన్ అది.
ఇది కాటన్ నేరేడికాయ రంగునా,
నేరేడుకాయ రంగు కాదు అదే, మీరు ముక్కు పొడుని రంగు అంటారు. ఏం రంగు అది?
ఒక మట్టి కలర్ ఏదో. ఒకసారి నేను ఒకసారి గ్రామ పసుపు కుంకుమ చేసినప్పుడు ఇలాంటి శారీయే కొనుక్కున్నా నేను.
ముక్కు పొడుని రంగా? ఆహా
నేను కూడా అప్పుడు గ్రామ పసుపు కుంకుమ చేసుకున్నప్పుడు ఈ చీర ఇలాంటిదే కాంబినేషన్ కూడా ఇట్లాగే ఉంటుంది అనుకుంటా.
ఆహా
కాకపోతే ఇదేం గడి వచ్చింది, అదేం ప్లెయిన్.
అదేలే,
అది వెంకటగిరి.
ఇది అది వెంకటగిరి. ఇది కూడా దీనికి కూడా ఇది వేయించుకున్నా.
కింద పెట్టు చూద్దాం.
ఇదేమో అది కూడా స్ట్రైప్స్ ఏనక్కే.
బాగా కనిపిస్తుంది ఇప్పుడు. అసలు బార్డర్ అయితే ఎంత నిండుగా బాగుంది.
అవునే, అసలు చాలా బాగుంది.
ఈ 2 Sarees తెచ్చుకో రామేశ్వరంకి, మీకు ఫ్రీగా కూడా ఉంటుంది.
అదే అవును, పట్టు చీర ఉన్నాయి, పట్టు చీర తెచ్చుకుంటా.
గుడికి గుడికా? ఆహా, ట్రావెల్లో నేను అనేది.
ఓహో, ట్రావెల్ లేక అవి.
మీకు ఫ్రీగా ఉంటుంది ట్రావెల్ అప్పుడు.
తర్వాత ఇవి కూడా 1500. ఇవి కూడా ఇవి 1600 ఇది.
ఇవి చూసినట్టున్నాలే నేను, ఇవి చూసాను. ఇవి ఎప్పుడు మీరు ఇటు గద్వాలు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నారు కదా.
కాదు, విజయవాడలోనే అదే శతమానంలో కొన్నా ఇది.
ఓ శతమానంలో చూపించావు ఒకసారి నాకైతే.
ఇది 1600.
ఇవి ఇంట్లో వేసుకోవడానికి బాగుంటాయి.
కొత్త షాప్ కదా, షాపింగ్ చేయాలి కదా. అదను ఇది రెండు కొనుక్కొచ్చాను అనమాట.
ఆహా, ఇదెంత వేసారు?
ఇది అంతే. ఇది 15. ఇదిగో పళ్ళు, పళ్ళు మటుకి అన్నిటికీ ఇలాగే వస్తున్నాయి. పళ్ళు మటుకి ఇది పెట్టట్లా, ఇట్లాగే గీతలు.
మీరు వెళ్ళి ఎన్ని చీరలన్నా తీసుకొస్తారు. నేను ఆన్లైన్ షాపింగ్ చేసుకుంటే వచ్చినాయి ప్యాకేజెస్ వచ్చినాయి వచ్చినాయి అని ఎంత సాధిస్తారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి.
నువ్వు మరి సాధించకపోతే అన్ని మంచిగా కొనుక్కో, మంచిగా కొంటే నేనేం అన్నాం.
మంచివే మరి మేము వేసుకునే మంచి ఏ అమ్మాయి అలాగే ఉంటాయి మా టాప్స్ అంటే.
ఆ పిచ్చి పిచ్చి అన్ని కొని డబ్బులన్నీ
ఇంకా
వేస్ట్ చేస్తున్నావు నీ ఇష్టం వచ్చినట్టు. లేకపోతే బంగారం కొనుక్కోరాదు.
నాకు బట్టలే ఇష్టం. సరే, ఇది ఎప్పుడో ఒకళ్ళ ఫంక్షన్కి కొన్నట్టున్నావు, ఏదో ఓపెన్ చెయ్యి.
ఇది ఏదో జరి, ఇది ఏదో
అదే వెంకటగిరి టైప్ అది.
ఆహా, వెంకటగిరి.
సీకోనే, సీకో ఇది.
వెంకటగిరి సీకు.
భలే ఉంది.
సిక్కు.
ఇది గుంటూరులో తీసుకుంది. పెద్ద బుజ్జి వాళ్ళ ఇంటికి ఒక అతను వస్తాడు.
నేనేం పట్టు చీరలు అవన్నీ తీసుకురాలేదు, పట్టు చీరలు అవన్నీ అక్కడే ఉన్నాయి.
ఆహా! అదే.
ఇంక ఎందుకు పట్టు చీరలతో పనే ఉంది అని వస్తా అంటే ఆ అబ్బాయి దగ్గర తీసుకున్నా.
అనసూర్య వాళ్ళ ఇంటికి వస్తాడంట అతను.
అమ్మాయి గ్రీన్లో తీసుకుంది, నేనే ఈ బచ్చల పండు తీసుకున్నా.
ఆహా! ఆహా!
నాకు నేను మళ్ళీ మొన్న గుంటూరులో కొనుక్కున్నా, 6,000 అయింది.
హ్మ్. ఆహా!
చిన్నదన్నమాట, చిన్న గద్వాల చీర సీకో అనేది. అది అది ఒక గ్రీన్.
అదెప్పుడు కొన్నావు? ఎప్పుడు కొన్నావు?
మొన్న అదే బోనీల ఫంక్షన్ అప్పుడు షాపింగ్,
ఆహా! అప్పుడా?
బేబీ వాళ్ళ బేబీ ఫంక్షన్ అప్పుడు
అప్పుడెప్పుడో. ఓకే. ఓకే. ఆ!
బేబీ ఫంక్షన్కి షాపింగ్కి వెళ్ళి అది నచ్చిందని అది కొనేసుకున్నా.
హుహు. హుహు. హుహు.
ఎక్కడికి వెళ్తే అక్కడ కంటితో. నిన్న మనం శర్మనా షోర్కి వెళ్తే బట్టలకి వెళ్ళపోబట్టి మనం తొందరగా వచ్చాం.
శరవణ స్టోర్‌కి.
బట్టల దగ్గరికి నేను ఒకటే గట్టి నిర్ణయం చేసుకున్నా, వెళ్ళను అని.
<laughs> ఏది చుట్లు భలే ఉన్నాయి. ఇప్పుడు పోగు కాస్త కనిపిస్తుంది. అసలు నిన్నటి వరకు పోగే కనిపించలా, కిందకి వేలాడిపోయి.
నిలబడింది ఇప్పుడు పోగు. ఇదిగో ఇప్పుడు 70-80 ఏళ్ళు ఉంటుంది ఈ చీర
70-80 వేలు ఉన్నాయి అక్కే.
అసలు ఆ పట్టు చీర
కొనాలంటే. ఇదైతే ఎంత బాగుంటుందో.
ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం ఈ పట్టు చీర.
ఇది అసలు చూసా, ఇదిగో ఇలా లోపల, ఇది లోపల గ్రీన్.
అప్పుడు విజయశ్రీ పెళ్ళికి ఈ చీరే కట్టుకున్నాను కదా, కట్టుకుంటే కాదు కాదు, ఆహా లేదు లేదు, అప్పుడు తనెక్కడొచ్చారు, తను అప్పుడే వచ్చారంట యుఎస్ నుండి, వాళ్ళ చుట్టాలు చూసి
ఇదేనా మీ ఆయన కంట్లో పడింది ఈ చీరలోనేనా? ఆహా ఆహా.
పిల్ల బాగుందని పెళ్లి చేశారు.
ఇట్లా అది భలే ఉంటది ఈ చీర మాత్రం.
ఈ చీర, ఈ చీర ఇప్పుడు 70-80 ఏళ్ళు ఉంటుంది.
అలా కలర్ ఏది ఓపెన్ చేయి, అసలు ఆ కలరే ఎంత బాగుంటుందో. అవును మా, అసలు ఇలాంటి పట్టు రాలేదు.
అప్పుడెంత శాంతి, ఈ చీర ఎంత తెలుసా? 6,500.
6,500. ఇదిగో ఇదే
ఇదా? ఇదంతా ఎక్కడ కొన్నారు అది?
6,500 వన్ టౌన్లో.
వన్ టౌన్ కాదనుకుంటా.
అది వన్ టౌన్లోనే ఏదో ఏదో కాదు, గోలీ కాదు, అది మీనాక్షి శారీనో ఏదో ఉంది.
ఆహా, గోలి వాళ్ళ కొట్లో గోలి. ఇదిగో ఇదిగో ఇది లోపల.
ఆహా, ఇప్పుడు లేదా షాప్ అది?
షాప్ గుర్తులేదు. లేదు లేదు, తీసేశారు.
చాలా బాగుంటది అసలు ఈ శారీ అయితే.
ఇదిగో గ్రీన్కి పింక్.
ఈ మెరుపు చూడు అసలు ఫస్ట్, ఆ మెరుపు ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు నువ్వు 1,00,000 రూపాయలు పెట్టినా ఈ చీర రాదు.
రాదు.
అసలు ఇట్లాంటి జరీ రావట్లేదే ఇది.
అవును.
అసలు ఈ చీర కనుక అమ్మితే 10,000 ఇస్తాడు జరీకి.
జరీకా? ఇది వెండి జరీయా?
వెండి జరీ ఇది.
ఓకే.
ఇదిగో ఇదిగో.
ఎంత బాగుందో చూడు. పని చేసుకుంటూ చేసుకుంటూ అమ్మ వాళ్ళ దగ్గర కొంతసేపు ముచ్చట్లు పెట్టుకొని మళ్ళీ కిచెన్లోకి వచ్చి మొత్తం క్లీన్ చేసేసి అంతా సర్దేశాను. క్లీనింగ్ ప్రోగ్రామ్ మాత్రం నాదే అండి, వాళ్ళని అసలు క్లీన్ చేయనివ్వను. ఎవరు క్లీన్ చేసినా సరే ముందు నాకు నచ్చదనమాట.
ఇవి ఇది నా ఫుడ్, నా జ్యూస్ ఇది.
ఆహా!
అమ్మేమో 4 గంటలు తాగుద్ది.
నేను దానిమ్మకాయ దాంట్లోనే వేసేస్తున్నావా?
మరి ఏముంది, అది ఫ్రూటే కదా. ఇంకా మళ్ళీ దాన్ని క్లీన్ చేయటం ఎందుకు? అందుకని ముందు అమ్మ ద్రాక్ష ఇష్టం ఉండదు తనకి, అందుకని ముందు తనకేసేసి తర్వాత నేను వేసుకుంటాను.
అవును. బ్రేక్ఫాస్ట్ చేయాలి, డ్రై ఫ్రూట్స్ తినాలి, ఇవన్నీ చాలా హెవీ అయిపోతాయి అని చెప్పి ఇట్లాగా జ్యూస్ ఫామ్లో తీసుకుంటూ ఉంటారు అమ్మ వాళ్ళు. ఇలా చేస్తే వాళ్ళకి అంటే లైక్ బాగా అరుగుతుంది అని అంటారు, హెవీగా కూడా ఉండదని చెప్తారు. అందులో ఇప్పుడు వాటర్ కలుపుతాం అందులో.
కొంచెం వాటర్ కలుపుతా, చిక్కగా ఉంటుంది, తాగబుద్ది కాదు, ఎగటేస్తుంది.
అవును అవును. షుగర్ ఏమి వేయగా? కిస్మిస్, నల్ల ద్రాక్ష, కిస్మిస్,
కిస్మిస్, నల్ల ద్రాక్ష, బాదం, 2 బాదం, 2 వాల్నట్స్, ఇంకంతే.
బాదం, వాల్నట్టా? ఆహా! ఈ చిన్న గ్లాసుడు వచ్చిందా? ట్యాప్ ఆఫ్ చేసి.
నేను అంతే ఎక్కువ తాగను మళ్ళీ.
ఈ చిన్న గ్లాసుడు వచ్చింది కదా. ఒకరోజు శంకు పువ్వులు ఎన్ని వచ్చాయో చూడండి, 4-5 వచ్చాయన్నమాట చిన్న చెట్టుకి. చాలా హ్యాపీ అనిపించింది. దట్టు ముద్ద పువ్వు వచ్చింది. అంటే మామూలుగా శంకు పువ్వుకి ఒక్క వరుసే ఉంటుంది కదా రేకులు, సో దీనికి ఏంటంటే పెటల్స్ డబల్ వచ్చాయన్నమాట. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో అది చూసిన తర్వాత. అమ్మేమో డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగుతుంది, పెద్దమ్మేమో పొమగ్రనేట్ జ్యూస్ మార్నింగ్ కానీ అంటే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ తాగుతుంది. దానిమ్మకాయ జ్యూస్ ఈవినింగ్ తాగేవాళ్ళుగా ఇదివరకు.
అంటే ఇప్పుడు
గింజలు తింటుంటే అవన్నీ ఇరుక్కుపోతున్నాయి పళ్ళల్లో, గుచ్చుకుపోతున్నాయి.
ఆహా!
అందుకని జ్యూస్ చేసుకుంటాను.
ఆహా!
అందుకని
ఇప్పుడు పనియారం చేస్తున్నాను. వీళ్ళకి ఏదో ఒకటి వెరైటీ టిఫిన్ చేద్దాము అన్నట్టు ఒక రోజేమో పొంగల్ చేశాను కదా, ఇవాళేమో పనియారాలు. అవి అండి గుంట పొంగనాలు ఉంటాయి కదా అవి. అమ్మ వాళ్ళకి ఇవి అలవాటు లేదు, అంటే మా వైపు కృష్ణా జిల్లా వైపు తినరు కదా ఇవి, మేబీ అంటే పునుగులు చేసుకుంటాం మేము. ఇవి మా మేడ్తోనేమో చూపిస్తాను. ఏమో కార చట్నీ చేపించా మార్నింగ్. దీన్ని టొమాటో చట్నీ అంటారు కదా, ఇక్కడ టిఫిన్ చట్నీ లాగా ఇస్తారు. సో దీనికి ఇంకా తాలింపు వేయలా, తాలింపు వద్దనుకుంటున్నాం మొత్తానికి. చట్నీ చాలా బాగుంటుంది కాంబినేషన్.
ఆయిల్ వచ్చింది కాబట్టి ఆపేసి, అదిగో ఆయిల్ తేలుతుంది, మళ్ళీ మాడిపోతాయి మళ్ళీ.
ఆపేసేనా? అవును మాడతాయి, మాడితే బాగోవు కదా.
ఇదిగో పిండి ఇక్కడ ఉంది.
ఇది గట్టిగా కలిపిన, ఇది గట్టిగా రుబ్బిన దోశ పిండి.
ఎంత దోశ పిండి.
ఇందులో వాటర్ ఏం కలపలేదు. ఆల్రెడీ నేను రెసిపీ షేర్ చేశాను, జస్ట్ ఊరికే చూపిస్తున్నా. వీటిలో కొద్దిగా జొన్న పిండి కూడా యాడ్ చేస్తూ ఉంటా అనమాట, హెల్దియర్ వర్షన్ లాగా అని అప్పుడప్పుడు. అమ్మ ఇది ఎక్కువ అవుతాయి మామ.
అందుకే నేను చూసి వేయమని చెప్తున్నాను.
ఇప్పుడు మా మమ్మీ కాబట్టి నా పక్కన నుంచొని నన్ను చేయనిస్తుంది. అదే మా పెద్దమ్మ అనుకున్నాను, తోసేసి తనే చేసేదన్నమాట.
అని మళ్ళీ వేసేస్తున్నావా? కొద్ది పిండి తీద్దాం అన్నాగా.
తీద్దామా పిండి?
ఆ.
సరే. ఆహా, పిండి తీసి పక్కన పెట్టి తాలింపు కలుపుతున్నా ఫస్ట్. అక్కడ క్లోత్స్ ఫోల్డ్ చేస్తుంది, అందుకే నేను ప్రశాంతంగా చేసుకుంటున్నాను. నీకు రాదుగా నాకు వచ్చుగా అంటే ఎల్లవమ్మా అని అంది నన్ను. తనకి రాదు కాబట్టి మెదలకుండా కూర్చొని వేరే పని చేసుకుంటుంది. అది కూడా వేసేద్దాం.
ఇవి కొంచెం తింటే హెవీగా ఉంటాయి. అమ్మ వాళ్ళైతే అసలు ఇవి తిన్న తర్వాత ఇంక మాకు డిన్నర్ వద్దంటే వద్దని అన్నారు. ఏదో లైట్గా ఫ్రూట్స్ అవి తినేసి పడుకున్నారనమాట ఆ రోజు. పెద్దమ్మ మాత్రము రెండో పూట ఎంతో కొంత కొంచెమైనా భోంచేస్తుందండి. తను ఉండలేదన్నమాట, ఎందుకంటే లైక్ షుగర్ పేషెంట్, పైగా మెడిసిన్స్ అవన్నీ తీసుకుంటుంది. మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఫుడ్ అనేది ఉండాలి, లేదంటే నీరసం వచ్చేసి కాళ్ళు లాగేయటము ఒకలాగా అయిపోతుంది అనమాట వాళ్ళకి. సో కొద్దిగా అయినా సరే ఏదో ఇడ్లీ దోశ లేకపోతే కొంచెమైనా సరే అన్నం అన్నా తింటుందన్నమాట తను. పెద్ద వయసు వచ్చేసరికి ఇంకా తప్పదు, వద్దు లైక్ హెవీగా ఉన్నా సరే మందుల కోసం అని చెప్పి లైట్గా అయినా సరే తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ముందు నుంచే మనం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను యూజ్ చేసేది అంజలి వాళ్ళది నాన్ స్టిక్ పనియారం ప్యాన్. అమ్మ వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఇంతకుముందు వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇది ట్రై చేయలేదు. ఈసారి అయితే కొత్త కొత్త టిఫిన్స్ అన్నీ కూడా రుచి చూపిద్దాం అనుకుంటున్నా. అంటే వన్ పాట్ మీల్స్ అవి రీసెంట్గా ట్రై చేస్తున్నాను కదా, అన్నీ కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. రేపటి వ్లాగ్లో కూడా Ammapeddamma ని చూపిస్తానండి. ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.